Stylish star Allu Arjun హీరోగా, రష్మిక మందన హీరోయిన్గా నటిస్తున్న లేటెస్ట్ మూవీ pushpa two. Pushpa సినిమాతో ప్రపంచాన్ని ఏలాడు allu arjun. నేషనల్ అవార్డు కూడా సొంతం చేసుకున్నారు ఆ సినిమాతో. ఇక లేటెస్ట్గా నటిస్తున్న pushpa two cinema December ఐదున రిలీజ్ కాబోతున్న సంగతి మనకందరికీ తెలిసిందే. ఇప్పటికే రిలీజ్ అయిన సాంగ్స్, టీజర్, ట్రైలర్స్తో భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. ఇక ప్రమోషన్స్ కూడా భారీగా చేస్తూ ఉన్నారు. ఇటీవల పాట్నాలో గ్రాండ్గా ట్రైలర్ లాంచ్ చేయగా, చెన్నైలో ఇటీవలే Pushpa two wild fire event నిర్వహించి స్పెషల్ సాంగ్ రిలీజ్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. pushpa two సినిమాకున్న క్రేజ్తో భారీ ప్రీరిలీజ్ బిజినెస్ జరిగిందని, ప్రపంచవ్యాప్తంగా భారీగా రిలీజ్ చేయబోతున్నారని సమాచారం అందుతోంది. మరోవైపు హైదరాబాద్లో కూడా pushpa two pre release event చేయనున్నారట. ఇక దీనికి ముఖ్య అతిథిగా Tollywood senior hero megastar Chiranjeevi గారిని ఆహ్వానించున్నారట. ఈ విషయంలో మెగాస్టార్ చిరంజీవి గారికి తాజాగా డైరెక్టర్ సుకుమార్ గారు ఫోన్ చేశారట. దీంతో చిరంజీవి గారు ఓకే అనేశారట. దీంతో pushpa two కోసం రానున్నారట మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఈ సినిమాని దాదాపు ఆరు వందల లొకేషన్స్లో ఎనిమిది వందల స్క్రీన్లో తమిళనాడులో pushpa two సినిమాను విడుదల చేయనున్నారట. మొదటి రోజున ఆల్మోస్ట్ మూడు వేల ఐదు వందల షోలు వేయనున్నారట. దీంతో ఈ న్యూస్ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. డిసెంబర్ ఐదవ తేదీన ఈ సినిమాను తప్పకుండా అందరూ చూస్తారని అందరూ నమ్మకంతో ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే.